హాయ్ బంగారమ్స్, ఇంకేంటి మరి, చలికాలం వచ్చేసింది, బయట చల్లగా ఉంది. కానీ మనలో చాలా మందిలో అలసట, సడలింపు, నిర్లక్ష్యం ఇంకా ఎక్కువగా పెరిగిపోతుంది. ఇప్పుడే లేస్తా, ఇంకో 5 మినిట్స్ అని మనసు చెప్తుంది. కానీ ఫ్రెండ్స్, ఈ 90 రోజులు మీ జీవితంలో ఏదో ఒక పెద్ద మార్పు తీసుకురావచ్చు. ఎవరికి ఈ వింటర్ వేస్టెడ్ సీజన్ అవుతుంది, ఎవరికో ఈ సీజన్ టర్నింగ్ పాయింట్ అవుతుంది. ఇది మీ డెసిషన్ మీదే ఆధారపడి ఉంది. చలి అంటే మనం జనరలీ అనుకునేది నిద్రపోవాలి, కప్పుకొని ఉండాలి, బయటకి వెళ్ళొద్దు. కానీ నిజమేమిటంటే ఇది ప్రొడక్టివిటీ సీజన్. రాత్రులు పొడుగ్గా ఉంటాయి, అంటే చదువుకు ఎక్కువ టైం ఉంది అనమాట. డిస్ట్రాక్షన్స్ తక్కువ, బయటకు వెళ్లే ప్లాన్లు తగ్గిపోతాయి, మనసు కామ్గా ఉంటుంది, ఫోకస్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ 90 రోజులు మీరు అలవాటు చేసుకునే Discipline తర్వాత 90 నెలలు మీకు రిజల్ట్స్ ఇస్తుంది. వింటర్లో చెట్టు తన పాత ఆకులు వదిలేస్తుంది, అదే చెట్టు వసంతంలో కొత్త ఆకులతో పూస్తుంది. మనము ఇప్పుడు పాత అలసత్వం వదిలేసి కొత్త వర్షన్ గా రీబోర్న్ అవ్వాలి. ఫ్రెండ్స్, మన బిగ్గెస్ట్ ఎనిమీ ఎగ్జామ్స్ కాదు, క్లాస్మేట్స్ కాదు, మన నిజమైన శత్రువు కంఫర్ట్. ఒక చల్లని ఉదయం అలా మోగుతుంది, మన మైండ్ అంటుంది ఇంకా కాస్త పడుకుందాం. అదే సెకండ్స్ లో బ్యాటల్ స్టార్ట్ అయిపోతుంది. ఒకవైపు కంఫర్ట్, ఆ వేడి బ్లాంకెట్, ఫోన్ స్క్రోలింగ్, మరోవైపు Discipline, బుక్స్, డ్రీమ్స్, గోల్స్. ఎవరిని మీరు చూస్ చేస్తారో అదే మీ ఫ్యూచర్ను డిసైడ్ చేస్తుంది. కంఫర్ట్ ఇప్పుడు చాలా స్వీట్గా అనిపిస్తుంది, కానీ Discipline టేస్ట్ కొంచెం కఠినం, కానీ దాని ఫలితం చాలా మధురం ఉంటుంది. ఇప్పుడే చూద్దాం ఈ 90 డేస్లో ఎలా ఒక వింటర్ వారియర్ అవ్వాలి. ఇది సింపుల్ కానీ పవర్ఫుల్ సిస్టమ్. రీసెట్ చేసుకోండి. పాత రొటీన్స్, ఆలస్యాలు, ఎక్స్క్యూజెస్ అన్ని డిలీట్ చేయండి. ఒక క్యాలెండర్ తీసుకోండి, Winter Arc అని హెడ్డింగ్ పెట్టండి. డే 1 నుంచి డే 90 వరకు ప్రతిరోజు మీ చిన్న గోల్స్ రాయండి. For example, day 1 30 minutes reading, day 2 2 chapters max, day 3 revise notes. ఇలా చిన్న చిన్న గోల్స్ పూర్తి చేస్తూ కాన్ఫిడెన్స్ పెంచుకోండి. చలికాలంలో మార్నింగ్లో లేవడం హీరోయిక్ యాక్ట్ లాంటిది, కానీ అదే హీరోయిజంను మీరు చూపాలి. అలాగే అలారం మోగగానే ఒక లైన్ గుర్తుపెట్టుకోండి, winter warriors don't sleep through opportunities. చల్లని నీటితో ఫేస్ వాష్ చేయండి, 5 మినిట్స్ స్ట్రెచింగ్ చేయండి. తర్వాత మొదటి ఒక గంట డీప్ ఫోకస్ స్టడీ టైం. ఈ గంటలో ఫోన్, మ్యూజిక్, డిస్ట్రాక్షన్స్ ఏమీ వద్దు. ఈ గంట మీ బ్రెయిన్ కి శిక్షణ. ఇదే గెలిస్తే రోజు గెలిచినట్టే. వింటర్లో బాడీ లేజీ అవుతుంది, మైండ్ డల్ అవుతుంది. అందుకే స్టడీ ప్లస్ ఫిట్నెస్ కోంబో చాలా ముఖ్యం. ప్రతిరోజు 15 మినిట్స్ బ్రిస్క్ వాక్ లేదా స్కిప్పింగ్ చేయండి. ఆ తర్వాత స్టడీకి కూర్చోండి. ఫిజికల్ యాక్టివిటీ మీ ఫోకస్ ను 200% పెంచుతుందని చెప్పవచ్చు. Strong body plus sharp mind is equal to toppers formula. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. Winter nights is equal to peace plus silence. ఇది perfect time for deep study. Pomodoro technique try చేయండి. దీని మీద నేను ఒక లాంగ్ వీడియో కూడా పెట్టాను, వీలైతే అక్కడ వెళ్ళి చూడండి. 25 minutes study, 5 minutes break. ఈ సైకిల్స్ 3 చేయండి. మీరు ఒక 1 అవర్ లోనే ఎంత నేర్చుకుంటారో ఆశ్చర్యం కలుగుతుంది మీకు. లైట్ మ్యూజిక్ లేదా క్యాండిల్ లైటింగ్తో కామ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకోండి. ఇది మీ Winter Arc study zone. ప్రతిరోజు 5 మినిట్స్ ఇంట్రాస్పెక్షన్ చేయండి. ఈ రోజు నేను ఏమి చేశాను, ఏమి చేయలేదు అని నోట్ పెట్టండి. మీకంటే ముందుకు వెళ్ళిన వాళ్లను చూసి డీమోటివేట్ కాకుండా మీ నిన్నటి వర్షన్ కంటే ఈ రోజు బెటర్ అవ్వడమే గోల్గా పెట్టుకోండి. ప్రోగ్రెస్ చిన్నదైనా కన్సిస్టెన్సీ వలన మిరాకిల్ అవుతుంది. చలికాలంలో మనం కంఫర్ట్లో పడిపోతే సంవత్సరం మొదటే మనం బ్యాక్ ఫుట్లో ఉంటాము. కానీ ఈ 90 డేస్లో మీరు Discipline బిల్డ్ చేస్తే న్యూ ఇయర్ మీరు ఆల్రెడీ అహెడ్ ఆఫ్ 90% స్టూడెంట్స్. ఏదో రోజు కాదు, ఈ రోజే ఆరంభం. ఈ వింటర్లో మీరు లేస్తే వచ్చే ఎగ్జామ్స్లో టాప్ అవుతారు. ఈ వింటర్లో మీరు పుస్తకం తెరిస్తే మీ లైఫ్ బుక్లో కొత్త చాప్టర్ ప్రారంభం అవుతుంది. చలికాలం ముగిసినప్పుడు రెండు రిజల్ట్స్ ఉంటాయి. ఒకరు రిగ్రెట్తో చలిగా గడిచిపోయిందని అంటారు, మరొకరు ప్రౌడ్గా నేను మారిపోయాను అంటారు. ఏ సైడ్లో మీరు ఉండాలో మీరు ఈ రోజే డిసైడ్ చేయాలి. ఈ 90 డేస్లో లేచి చదివి స్వీట్ చేసి ఫోకస్తో Discipline ని వెపన్గా మార్చండి. Your winter arc starts today now. Comfort ను డిఫీట్ చేయండి, లేజినెస్ ను బర్న్ చేయండి. మీ ఫ్యూచర్ వర్షన్ మీకు సెల్యూట్ చేసేలా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వింటర్లో మీరు మీ బెస్ట్ వర్షన్గా మారాలి. ఈ 90 రోజులు మీను డిఫైన్ చేస్తాయి. మరి మీరు సిద్ధమా? ఒకవేళ ఎస్ మ్యామ్ అంటే కమెంట్స్లో తప్పకుండా రాయండి. Winter warriors rise up. Video నచ్చితే గనక మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఎక్కువ నచ్చితే గనక లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching and stay focused.